ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. అలాగే వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో మెయిన్ వార్తలు చూసుకుంటే, రాష్ట్రంలో ప్రాంతీయ జోన్లు మూడు ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా ఏర్పాటు. రాజధాని రైతులు జేఏసీగా ఏర్పడాలి. సమస్యలపై చర్చలకు అదే మార్గం. క్యాపిటల్ గెయిన్స్ మినహాయింపులపై నిర్మలాతో చర్చించా, ప్రధానికి చెప్తా. రాజధాని రైతుల పట్ల గౌరవంగా మెలగాలి. సిఆర్డీ అధికారులు స్పష్టం చేస్తాం. రైతుల విషయంలో అవినీతిని సహించను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుపు లక్ష్యంగా కేడర్కు శిక్షణ. టీడీపీ కార్యాలయంలో మీడియా ప్రతినిధులు, పార్టీ నాయకులతో సీఎం చంద్రబాబు భేటీ. ముంచుకొస్తున్న మరో తుఫాను ముప్పు. నేడు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు. నేడు తమిళనాడు కోస్తాంధ్ర తీరాలకు సమీ సమీపంగా రానున్న దిత్వా తుఫాన్. దక్షిణ కోస్తా సీమ జిల్లాలపై ప్రభావం. నాలుగు జిల్లాలకు ఐఎండీ రెడ్ అలర్ట్. సముద్రంలోని బలహీనపడే అవకాశం. తీరం దాటుతుందన్న ఇస్రో నిపుణుడు. తుఫాను వేళ కళ్ళాల్లోనే ధాన్యం. కృష్ణా గోదావరి డెల్టాలో గోను సంచుల కొరత. ఖరీఫ్తో సిక్స్ పాయింట్ సెవెన్ జీరో కోట్ల సంచులు సిద్ధం చేస్తున్నామన్న ప్రభుత్వం సగం కూడా సరఫరా కాని వైనం. ధాన్యం తడుస్తుందేమని రైతుల ఆందోళన. శ్రీలంకలో విధ్వంసం. నూట యాభై మూడు మంది మృతి, నూట తొంభై ఒక మంది గల్లంతు. అనేక ఇండ్లు ధ్వంసం. నిరాశలైన ఏలాది మంది. శిబిరాలకు లక్ష మందికి పైగా తరలింపు. తీవ్ర తుఫానుతో అత్యవసర పరిస్థితి ప్రకటన. ఇరవై ఏడు టన్నుల సహాయ సామగ్రిని పంపిన భారత్. కొలంబోలో మూడు వందల మంది భారతీయులు. విమానాల రద్దుతో మూడు రోజులు అక్కడే. తమిళనాడులోని తొమ్మిది జిల్లాలకు రెడ్ అలర్ట్. కేరళ, కర్ణాటక, తెలంగాణలోనూ భారీ వానలు. ఆ స్లీపర్ బస్సులను పక్కన పెట్టండి. నిబంధనలను పాటించని వాటిపై ఆదేశాలు. వరుస బస్సు ప్రమాదాలపై కమిషన్ ఆందోళన. సిమ్ ఉన్న ఫోన్లోనే వాట్సాప్ లాగిన్. ఇంకపై వాట్సాప్కు సిమ్ బైండింగ్ నిబంధన. ఆరు గంటల తర్వాత యాప్ వాట్సాప్ దానంతట అదే లాగౌట్. మళ్ళీ క్యూఆర్ స్కాన్ చేస్తేనే లాగిన్. సైబర్ నేరాన్ని అరికట్టేందుకు కేంద్రం నిర్ణయం. భోగాపురం సిద్ధం. రెక్కలు తిప్పనున్న విమానాశ్రయం. వచ్చే నెల ఎగరనున్న తొలి విమానం. టెస్ట్ ఫ్లైట్కు సిద్ధమైన భోగాపురం విమానాశ్రయక. ఇంకా మిగిలింది ఎనిమిది శాతం పనులే. గడువుకు ముందే పూర్తి చేసే ప్రయత్నం. వ్యక్తిగతంగా శ్రద్ధ పెట్టిన రామ్మోహన్ నాయుడు. పదహైదు రోజులకు ఒకసారి కేంద్ర మంత్రి పర్యవేక్షణ.
కొత్త సీఎస్గా సాయి ప్రసాద్, పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ సీనియర్ ఐఏఎస్. మార్చి ఒకటిన బాధ్యతలు, అప్పటి వరకు విజయానంద్ కొనసాగింపు. సర్వీస్ మూడు నెలల పొడిగింపు, సాధారణ పరిపాలన శాఖ ఉత్తర్వులు. గగనయానం గందరగోళం. ఎయిర్ బస్ ఏ త్రీ ట్వంటీ విమానాల్లో సాఫ్ట్వేర్ సమస్యలు, నిలిచిపోయిన ఆరు వేల విమానాలు. భారత్లోనూ రెండు వందల యాభైకి వరకు నిలిపివేత. సౌదీ సౌర రేడియో ధార్మికతోనే సమస్యలు. కర్ణాటకానికి కర్ణాటకానికి తెర. సిద్ధరామయ్య, శివకుమార్ అల్పాహార భేటీ. మా మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిపే లక్ష్యము సిద్ధు. అధిష్టానం ఆదేశాలు పాటిస్తాం శివకుమార్. కబళించిన మృత్యువు. రెండు కార్లు ఢీకొని ఐదుగురు దుర్మరణం, మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. మంత్రాలయ దర్శనానికి వెళ్తుండగా దారుణం. సబ్ రిజిస్ట్రార్ ఆనందరెడ్డి డిప్యుటేషన్ రద్దు. చిత్తూరు ఆడిటింగ్కే పరిమితం. ఆంధ్రజ్యోతి కథనంతో స్పందించిన మంత్రి అనగాని, వెంటనే చర్యలు. ఏం జరుగుతుంది చంద్రబాబు ఆరా. బాధ్యతలపై చర్యలకు ఆదేశించిన సీఎం. టీటీడీలో అక్రమార్కులు, కల్తీ నెయ్యి నిందితుల్లో పన్నెండు మంది అధికారులు. సార్పైనే సమరం. రేపటి నుంచి డిసెంబర్ పంతొమ్మిదో తేదీ వరకు పార్లమెంటు శీతాకాల సమావేశాలు. గంజాయి బ్యాచ్ బరి తెగింపు. నెల్లూరు జిల్లాలో మళ్లీ రెచ్చిపోయిన ముఠా. హెడ్ కానిస్టేబుల్పై కత్తితో దాడి, గాయాలు. లిక్కర్ సొమ్ముతో ఆస్తులు. తెలంగాణలో భారీగా ఆస్తులు కొనుగోలు కొనుగోలు మాజీ జగన్ మాజీ ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి నిర్వాకం. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ పేపర్ కూడా. తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్లోను చూసుకుంటే గ్లోబల్ సమ్మిట్పై నేడు ఉన్నత స్థాయి సమావేశం. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదివారం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించనున్నారు. వచ్చే పదేళ్ల అవసరాలు తీరేలా విద్యుత్ ప్రాజెక్టులు రెండు వేల ముప్పై నాటికి మరో ఆరు వేల మెగావాట్ల అవసరం. రెండు వేల నలభై ఏడు నాటికి గరిష్ట డిమాండ్లో ఎనిమిది రెట్లు పెరుగుదల. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. రానున్న పదేళ్ల అవసరాలతో పాటు తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలకు అనుగుణంగా కరెంటు డిమాండ్ను పరిగణలోకి తీసుకొని విద్యుత్ ప్రాజెక్టులు ప్రణాళికలు రూపొందిస్తున్న రూపొందించి అమలు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు.
రాజకీయంగా కనుమరుగైపోతామని అడ్డగోలు ఆరోపణలు. హరీష్ రావుపై భట్టి ధ్వజం. విద్యుత్ గణాంకాల మధ్య పొంతన ఏది? భట్టీపై మండిపడిన హరీష్ రావు. రాత్రి వరకు కొనసాగిన నామినేషన్ల పర్వం. చివరి రోజు సర్పంచ్ స్థానాలకు ఇరవై వేలు, వార్డు సభ్యులకు యాభై వేలు పైగా దాఖలు. తొలిదశ పంచాయతీ ఎన్నికలు పదకొండున, అదే రోజు ఫలితాలు. రాష్ట్రంలో నూట ఇరవై తొమ్మిది మండలాలలో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీలు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు తొలి దశలో నిర్వహించే ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల స్వీకరణ పర్వం చివరి రోజున శనివారం రాత్రి వరకు కొనసాగింది. మంచి మార్కులు రావాలంటే అదే సిలబస్, అదే సబ్జెక్టులు, అదే పాఠాలు, అవే ప్రశ్నలు అని అవే జవాబులు. ప్రతి సంవత్సరం ఫైనల్ పరీక్షల్లో అంతే కదా అనిపిస్తుంది. కానీ గమనిస్తే మార్కులు మాత్రం అందరికీ వేరుగా వస్తుంటాయి. తెలంగాణకు శాశ్వత విలన్ కాంగ్రెస్. దమ్ముంటే ఫిరాయింపు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ప్రజాక్షేత్రంలోకి రావాలి. దీక్షా దివస్లో సీఎంకు కేటీఆర్ సవాల్. రాష్ట్రానికి తలమానికంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కాజీపేటలో అత్యాధునికంగా నిర్మిస్తున్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీ తెలంగాణకు తలమానికంగా నిలుస్తుందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ఎయిర్ బస్ విమానాలకు సన్ స్ట్రోక్, సౌర రేడియో ధార్మికతో సాంకేతిక సమస్యలు, సాఫ్ట్వేర్లో మార్పులు అవసరమని ప్రకటించిన సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల విమానాలపై ప్రభావం. భారత్లోనూ రెండు వందల పైగా విమానాలు రద్దు. ఇదేనండి ఈనాడు. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లో కూడా. సాక్షి పేపర్ చూసుకుంటే మైరా మైహోనా మైరా మైహోనా అభివృద్ధి మాటన భూదోపిడీ, డొల్ల కంపెనీకి పెద్దపీట. నెలలు నిండని కంపెనీలకు వందల కోట్ల విలువైన భూములు, మూలధనం లక్షల్లో, ప్రాజెక్టుల పెట్టుబడి వందల కోట్లల్లో. కర్ణాటక వెళ్ళి తెచ్చుకున్నా, నాకు మూడు ఎకరాల పొలం ఉంది. ఏటా రబీలో పప్పు శనుగు సాగు చేస్తున్నా. ఈ ఏడాది అదును దాటినా ప్రభుత్వము శనగ విత్తనం అందించలేదు. సబ్సిడీ విత్తనానికి మంగళం. గత్యంతరం లేక డెబ్భై సెవెంటీ పర్సెంట్ మంది రైతులు డీలర్ల నుంచి కొనుగోలు. నాణ్యమైన విత్తనాలు దొరక్క నానా అగసాట్లు. శనగ విత్తనాలపై సబ్సిడీ నలభై నుంచి ఇరవై ఐదు శాతానికి కుదింపు. కేటాయింపులు తగ్గిస్తూ పంపిణీ నుంచి తప్పించుకునే ఎత్తుగడలో బాబు సర్కార్.
పెళ్లి రోజే చివరి రోజు. పెళ్లి రోజు మంత్రాలయంలో జరుపుకుందామని కుటుంబ సభ్యులతో కలిసి కారులో బయలుదేరి భార్యాభర్తలు రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. వారితో పాటు మరో ముగ్గురు కుటుంబ సభ్యులు కూడా మరణించారు. దిత్వా వాన గండం, అన్నదాతల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న తుఫాన్. మై మోదా తుఫాన్ పీడకల మరొక ముందే మరో ముప్పుతో రైతుల ఆందోళన. ముప్పై నుంచి నలభై శాతం దాటని కోతలు, పది శాతం కూడా దాటని కొనుగోళ్లు, మద్దతు ధర దక్కక రైతుల అగచాట్లు. రాయలసీమలో రబీ పంటలపై తుఫాను ప్రభావం. ఇంకా అందని మైదా మోదా తుఫాను సహాయం. సీజన్ మొత్తం రైతులను కంటి మీద కరువు కునువుకు కరువు. ప పద్దెనిమిది నెలల్లో పదహారు సార్లు వైపరీత్యాలు ఎదుర్కొన్న రైతులు. వెయ్యి కోట్ల పైగా పెట్టుబడి రాయితీ కోసం ఎదురుచూపులు. వణికిస్తున్న తుఫాన్. మూడు రోజుల పాటు రాయలసీమ, నెల్లూరుకు భారీ వర్ష సూచన. తిరుపతి, నెల్లూరులో అతి భారీ వర్షాలు. వాతావరణ శాఖ వెల్లడి. పోలీసులపై దాడికి తెగబడిన నిందితులు. పోతిరెడ్డిపాలెంలో పెంచలయ్య హత్య కేసు నిందితులను చుట్టుముట్టిన పోలీసులు. కత్తులతో దాడి చేసిన ఓ నిందితుడు. హెడ్ కానిస్టేబుల్కు తీవ్ర గాయాలు. ఆత్మరక్షణ కోసం పోలీసులు కాల్పులు, నిందితుడికి గాయాలు, మిగిలిన వారు పరారు. గంజాయి డాన్ టీడీపీ మహిళ. నెల్లూరు రూరల్లో అడ్డంగా నెలకు కోట్లల్లో అక్రమ వ్యాపారం. స్థానిక ప్రజాప్రతినిధికి యాభై లక్షల చొప్పున ముడుపులు. టీడీపీ ఎమ్మెల్యే కోమిటిరెడ్డి శ్రీధర్ రెడ్డి అండతో ఎదిగిన కామాక్షి. గతంలో జీవిత ఖైదు శ్రీకాంత్ పెరెల్లోనూ ఆమెదే ఎం పెరెల్లోనూ ఎమ్మెల్యే పాత్ర. మరో మూడు నెలలు సీఎస్గా విజయానందు. పదవీకాలం పొడిగించాలన్న ప్రభుత్వ విజ్ఞప్తికి కేంద్రం ఆమోదము. తదుపరి సీఎస్గా జి సాయి ప్రసాద్. ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వము. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, అసలు విలన్ కాంగ్రెసే, తెలంగాణ కథానాయకుడు కేసీఆర్. ప్రాణాలు పణంగా పెట్టి లక్ష్యాన్ని ఛేదించిండు. దీక్షతో నాలుగు కోట్ల ప్రజల గతిని మార్చిండు. కేసీఆర్ అమర ఆమరణ దీక్ష చరిత్రక ఘట్టం. రాష్ట్ర చరిత్రను మలుపు తిప్పిన సుదినం. కేసీఆర్ వలనే తెలంగాణ వచ్చింది. కేసీఆర్ అనే మూడు అక్షరాలు లేకుంటే ఇవాళ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం లేదు.
బెనిఫిట్ అందక చికిత్సకు డబ్బులు లేక రిటైర్డ్ ఉపాధ్యాయుడు మృతి. ఏడాది కాలంగా బెనిఫిట్ కోసం ఎదురుచూపు, క్యాన్సర్ చికిత్సకు డబ్బులు లేక ఇబ్బందులు. బీరైది ప్రభుత్వం హత్య, పెన్షనర్ల సంఘం. ఆర్టీసీలో మూడు వేల ఉద్యోగాల అవుట్సోర్సింగ్. తాత్కాలికంగా డ్రైవర్లు నియామకం, ఇప్పుడు అవుట్సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్ల నియామకానికి చర్యలు. డ్రైవర్ శ్రామిక పోస్టుల వివరాలు నేటికి వెల్లడించిన అధికారులు. కరెంటుపై పూటకో లెక్క, శ్వేతపత్రంలో ఒకేలా, క్లీన్ అండ్ గ్రీన్ పాలసీలో మరోలా, పీపీటీలో ఇంకోలా. ఆర్థిక మంత్రి మీ అవగాహన ఇంతేనా? ఇంకా శాఖపై మీకు అవగాహన రాలేదు. ఇతరులను అన్ఫిట్ ఫర్ పాలిటిక్స్ అంటారా? కమిషన్లపై ఉన్న శ్రద్ధ పాలసీపై ఉంటే ఇలాంటి పొరపాట్లు జరిగేవి కావు. మాజీ మంత్రి హరీష్ రావు మండిపాటు. రాజీనామా చేసిన తెల్లారికే తెల్లారే విధులకు వైస్ ఛాన్సలర్. కాలేజీ కాళోజీ యూనివర్సిటీలో అంతులేని అనుమానాలు. కౌలు రైతు ఆత్మహత్య. అకాల వర్షాలకు దెబ్బతిన్న పత్తి పది లక్షల అప్పు తీర్చే దారి లేక బలవన్మరణం. జనగామ జిల్లాలో ఘటన. మేడారానికి జాతీయ హోదా కుదరదు. కాజీపేట రైల్వే డివిజన్ ప్రతిపాదన ఏమీ లేదు. బీసీలను మోసం చేసింది కాంగ్రెసే, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. ఇంకా నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే అసలు విలన్ కాంగ్రెస్ అని అంటున్నారు. కరెంటుకు పై పూటకో లెక్క అని హరీష్ రావు గారు అంటున్నారు. ఇంకా చూసుకుంటే ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎక్కువ మంది అయిపోతున్నారు అనేది కూడా ఒక కథనం వచ్చింది. బెనిఫిట్ అందక చికిత్సకు డబ్బులు లేక రిటైర్డ్ ఉపాధ్యాయుడు మృతి అనేది కూడా మెయిన్ ఎడిషన్గా రాశారు. ఇంకా చూసుకుంటే కేసీఆర్ గురించే ఎక్కువ రాశారు. ఎందుకంటే కేసీఆర్ వల్లే తెలంగాణ వచ్చింది, కేసీఆర్ లేకుంటే తెలంగాణ వచ్చేది కాదు. అసలు కాంగ్రెస్ కాంగ్రెస్ విలన్ కాంగ్రెసేనని, కేసీఆర్ వల్లే తెలంగాణ వచ్చిందనేది కూడా నమస్తే తెలంగాణ పేపర్లో ఎక్కువ రాశారు. ఎందుకంటే పదకొండు రోజుల పాటు ప్రాణాలు తెగించి ఆమరణ నిరాహార దీక్ష చేసిన కేసీఆర్ తెలంగాణ చరిత్రను మలుపు తిప్పిందని, మలుపు తిప్పిన యోధుడు కేసీఆర్ అని, తెలంగాణ తల్లి బానిస సంఖ్యలను తెంపి నాలుగున్నర కోట్ల తెలంగాణ ఆంక్షలను నెరవేర్చిన వీరుడని కేసీఆర్ గారని నమస్తే తెలంగాణ పేపర్లో హెడ్డింగ్ రూపంలో రాశారు. ఇది నమస్తే తెలంగాణ పేపర్ అండి. నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినా, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అన్నదమ్ములారా, అక్క చెల్లెళ్ళారా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.